SriSadaSivagaru ఉన్నారు, మా గురువు గారు. నేను మన ఈ ప్రాంతం నుంచి వైజాగ్, విశాఖపట్నం చదువుకోవడానికి వెళ్ళటానికి నాకు ప్రథమంగా సహకరించి నన్ను ఎంకరేజ్ చేసినటువంటి వ్యక్తి వారు. యాక్చువల్గా ఈ కార్యక్రమం కోసం ఈ కార్యక్రమం కోసం ఈ కార్యక్రమం కోసం వారు శ్రీకాకుళం నుంచి పనిని అంటే రాత్రి వెళ్ళారు, మార్నింగ్ అక్కడ రీచ్ అయ్యారు. అక్కడ మార్నింగ్ పని చూసుకుని శ్రీకాకుళం నుంచి సీదా డైరెక్ట్ గా మన అప్పనపల్లి మన కార్యక్రమంకి వచ్చారు. వారికి ఆరోగ్యం సహకరించకపోయినా సరే వారు ధర్మ కార్యక్రమాలు చేసుకుంటారు. వారు వివేకానంద కేంద్రం ఉంది కదా కన్యాకుమారి, ఎంతమంది తెలుసు వివేకానంద కేంద్రం కన్యాకుమారి? స్వామి వివేకానందుడు ధ్యానం చేసినటువంటి ప్లేస్. ఓకే, ఎంతమంది వెళ్ళారు? ఓకే, కాశీ గారు. ఇంకా బై బ్యాక్ ఎవరు లేతల్లి ఎవరమ్మా వెళ్ళింది అక్కడ బ్యాక్ సైడ్ వెళ్ళారమ్మా? ఓకే, ఇప్పుడు మనం తీసుకెళ్తే ఎంతమంది రావడానికి సిద్ధంగా ఉన్నారు? మా క్లాసులో అండి ప్రతిరోజు వివేకానందుడి కోసం సూక్తి ఉంటుంది, ఏదో విధంగా ఏదో ఒక సూక్తి వివేకానందుడు ఉంటుంది. వివేకానంద కేంద్రానికి రెండు రాష్ట్రాలకి వారు పూర్తి సమయ కార్యకర్త, వారు ఇన్ఛార్జ్. వారు మనకులాగా ఒక కుటుంబము, ఒక ఫ్యామిలీ ఇదేది లేదు. మనం ఆయన ఒకటే ఫ్యామిలీ, జగమంతా కుటుంబం నాదే, వసుదైవ కుటుంబం. సో వారు ఈ రోజు మనల్ని మార్గదర్శనం చేస్తారు. సో అందరూ శ్రద్ధగా వినండి. కొంతమంది చెప్పేటువంటి పదాలు మనకు అమృతాలు, మళ్ళీ దొరకవు. ఆ పదాలు చాలా అమృతాలు. అవకాశం అవకాశం ఉన్నప్పుడే మనం దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఒక వ్యక్తి యొక్క విలువ ఆ వ్యక్తి మన నుంచి దూరం అయిపోయినా తెలుస్తుంది. ఒక వ్యక్తి యొక్క పదాలు కూడా ఆ వ్యక్తి దూరంగా ఉన్నప్పుడే మనకు తెలుస్తుంది. దగ్గరగా ఉన్నారు, రెండు రాష్ట్రాలకు ఇన్ఛార్జ్ ఉన్నారు, వాళ్ళు బా బాల్యం నుంచి ఆర్ఎస్ఎస్ లో స్వయం సేవకుగా పనిచేశారు, పూర్తి సమయ కార్యకర్త, మొత్తం పూర్తి సమయాన్ని డబ్బుల కోసం పనిచేసి ఈ రోజు మన కార్యక్రమానికి రావడం, నేను పిలిచినట్టు కాదనకుండా నా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు, అలాగే మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రత్నాకరాధౌతపదా హిమాలయకిరీటిని బ్రహ్మరాజర్షిరత్నాఢ్యాం వందే భారతమాతరం, వందే భారతమాతరం.
యోగేన చిత్తస్య పదేన వాచా మలం శరీరం చ వైద్యకేన యోపాకరోత్తం ప్రవరం మునీనాం పతంజలిం ప్రాంజలిరానతోస్మి. సభా సరస్వతికి నా హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు. యోగ సాధకులందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. నేను ఇరవై ఇరవై ఐదు నిమిషాల మధ్యలో మాట్లాడతాను. దయచేసి పూర్తిగా మీ మనసు లోపలికి తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. నారాయణ గారు నాకు సుమారు ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పరిచయం. నేను ఇవాళ ఎంత శ్రమపడి ఎందుకు వచ్చానంటే, మీ పిల్లలంతా అభివృద్ధి చెందుతున్నారు అనుకోండి, బాగా మంచి పొజిషన్లో ఉన్నారనుకోండి, తల్లిదండ్రులకి ఆనందమా దుఃఖమా? ఆనందం కదా. వీళ్ళు కూడా నాకు అటువంటి వాళ్ళే. అందుకని నేను నిన్న రాత్రి ఒక స్టీల్ ప్లాంట్ ఎంప్లాయ్ నాతో పాటు శ్రీకాకుళంలో పడుకుని ఉదయం ఐదున్నరకి ఒక పెళ్లి ముహూర్తానికి వెళ్ళి అక్షింతలు వేసి వెంటనే అతను మళ్ళీ ఇవాళ డ్యూటీ మార్చుకున్నాడు. అతను అతను మామూలుగా ఎనిమిదింటికి డ్యూటీకి ఆరింటికి డ్యూటీకి వెళ్ళాలి, పర్మిషన్ పెట్టి పదింటికి వెళ్తామని చెప్పాడు. ఎనిమిది పావుకి నాకు విశాఖపట్నంలో ఏసీ ఇందిరా బస్సు అమలాపురం వరకు, ఆ బస్సు నాకు క్యాచ్ చేయించాడు అతను. అందుకని నేను ఇక్కడికి రాగలిగా, లేకపోతే రాలేదు కదా. అంటే అన్ని చోట్ల ఇటువంటి నారాయణ గారు, అటువంటి వెంకటేష్ గారు అక్కడ ఉంటూ ఉంటారు. ఎందుకు ఉంటారండి? ఎందుకు ఉంటారు? ఒకే ఒక కారణం ఏంటంటే, పాపం సదాశివ కుటుంబం లేదు కదా, మేమే కదా కుటుంబం, మనం స్పందిస్తూ ఉందాము అని వాళ్ళు అనుకుంటూ ఉంటారు. మా కుటుంబం లేదా? ఉందా? మీకు నలుగురు ఐదుగురు పిల్లలు, మాకు నూట నలభై ఐదు కోట్ల మంది జనాభా, మాకు మా కుటుంబం. నేను మా ఊళ్ళో మా ఆస్తి పంపకాలు ఉంటాయి కదా, పంపకాల్లో నాకు ఒక ఇల్లు ఒకటి వచ్చింది. అది సంవేదన సేవా ట్రస్ట్ అని ఒక సంస్థ ఉంది. నేను ఆ సంస్థగా ఇల్లు రాసి ఇచ్చాను. ఇస్తే చాలామంది నన్ను అడిగారు, నా బంధువులు అడిగారు, స్నేహితులు అడిగారు, కార్యకర్తలు అడిగారు, సదాశివ గారు మీరు ఉన్నది కూడా ఇచ్చేశారు, ఎక్కడ ఉంటారండి అని. నేను అన్నాను, నేను ఉన్నాను అనుకోండి ఆ రెండు వందల గజాల ఇంటి ఇంటి స్థలంలోనే ఉండాలి, అది నాకు లేదనుకోండి భారతదేశంలో ఎక్కడైనా ఉండొచ్చు.
ఇది మన భారతదేశం యొక్క మూల సంస్కృతి. త్యాగేనేకేన అమృతమాస్నుహు. అమృతతత్వం నీకు సిద్ధించాలి అంటే త్యక్ అనే ధాతువు నుంచి వచ్చింది త్యాగము అనే శబ్దము. ఒక తల్లి త్యాగం చేస్తే ఆ కుటుంబ సభ్యులందరూ కూడా కడుపు నిండా రెండు పూట్ల భోజనం చేస్తారు. ఇప్పటికీ కూడా మన యొక్క ఆదర్శ గృహిణి ఏం చేస్తుంది అంటే రాత్రిపూట అందరూ భోజనం చేసిన తర్వాత మిగిలిన పదార్థాలు ఏవైతే ఉన్నాయో అది తను స్వీకరిస్తుంది. అలా ఉండాలని మామూలుగా రాజ్యాంగం. మరి ఇప్పుడు అలా ఉంటున్నారో నాకు తెలీదు. ఉంటే మంచిది, లేకపోతే ఆయన చెప్పినట్టు ఉండడానికి ప్రయత్నం చేయండి, ఉంటే మంచిదే. సో ఆ విధంగా ఒక గృహిణి ఎలా ఉండాలి, ఒక ధర్మపత్ని ఎలా ఉండాలి, ఒక ధర్మనాథుడు ఎలా ఉండాలి అనేది మన భారతీయ సాంస్కృతిక విలువల ఆధారంగా చెప్పారు. కానీ వాటన్నిటిని మనం మర్చిపోయాం. మర్చిపోయేటట్టు మనం చేశారు. ఎందుకు? ఇవాళ రేపు మన భారతదేశం మీద డైరెక్ట్గా బాంబులు వేసి యుద్ధం చేయలేరు. చేస్తారా? చేయలేరు. అందులో ఇప్పుడు ఉండే పొజిషన్ అసలు చేయలేరు. కానీ వాళ్ళ మీద వాళ్ళు మన మీద యుద్ధం చేస్తున్నారు, ఇప్పటికీ చేస్తున్నారు. ఎలా ఎలా చేస్తున్నారు? మామిడిగుడి సెంటర్లో, జగ్గన్నపేట సెంటర్లో, పాసలగూడ సెంటర్లో పిజ్జాలు, బర్గర్లు ఎందుకు దొరుకుతున్నాయండి? నూడిల్స్ ఎందుకు దొరుకుతున్నాయండి? హైదరాబాద్ బిర్యానీ హైదరాబాద్లో ఉండాలి, ఇక్కడ ఎందుకండి? అంటే మన యొక్క ఆరోగ్యాన్ని కబళించి వేస్తున్నారు, మన యొక్క కుటుంబ వ్యవస్థని కూకట వేళ్లతో పెకిలించి వేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది మనం గమనించాలి. ఇది మనం గమనించాలి అంటే గమనించేటట్టు చేయవలసిన బాధ్యత ఏదైతే ఉందో, మఠ మందిరాలు, దేవుళ్ళు, గుళ్ళులు, పూజారులు, అర్చకులు వీళ్ళు వీళ్ళ పాత్ర నిర్వహిస్తూనే ఉన్నారు. కానీ మనం కూడా మన పాత్ర నిర్వహిస్తూనే ఉండాలి. గుడి కడతారు, బా చాలా గొప్పగా వాడు, నూట యాభై కోట్లు పెట్టి గుడి కట్టాడు. ఎవడైనా వెళ్తాడండి ఆ గుడికి? ఎవరైనా వెళ్తారా? పైగా బోర్డులు, కమ్మ రామాలయం, కాపు రామాలయం, శెట్టిబలిజ రామాలయం, అగ్నికుల క్షత్రియ రామాలయం, ఈ బోర్డులు ఏంటండి ఇది? రాముడు అగ్నికుల క్షత్రియుడా? రాముడు శెట్టిబలిజియా? రాముడు మాల? రాముడు మాదిగా? రాముడు బ్రాహ్మడా? సో ఒక క్యాస్ట్ సిస్టమ్ ఏదైతే ఉందో ఒక క్యాన్సర్ లాగా మన సమాజాన్ని పట్టి పీడిస్తుంది. భగవద్గీతలో చాతుర్వర్ణం మయా సృష్ట్యా గుణకర్మ విభాగ సహా అని చెప్పాడు కాబట్టి ఆరు వేల మూడు వందల పద్నాలుగు కులాలు నేను స్థాపించానని చెప్పలే ఆయన. According to central government gazette ఈరోజు ఆరు వేల మూడు వందల పద్నాలుగు కులాలు, ఉపకులాలు భారతదేశంలో ఉన్నాయి.
కానీ గీతాచార్యుడు ఏం చెప్పాడు? నాలుగు వర్ణాలు సృష్టించాడు ఆయన. చాతుర్వర్ణం మయా సృష్ట్యా. మన వర్ణము పోయింది, కులం ఎలా వచ్చింది? వర్ణము అంటే ఏంటి? వరించడం. నాకు అది ఇష్టం కాబట్టి ఆ వృత్తిలోకి వాళ్ళు వెళ్ళారు ఆ రోజుల్లో. కొంతమంది నేను చదువు చెప్తానన్నారు, సరే మీరు బ్రాహ్మణులు ఉండండి అన్నారు. బ్రాహ్మణులు అంటే ఎవరు? బ్రహ్మజ్ఞానం కలిగిన వాళ్ళు, బ్రహ్మజ్ఞానం గురించి ఆలోచించేవాళ్ళు, బ్రహ్మజ్ఞానం గురించి ఇతరులకు బోధించేవాళ్ళు, వాళ్ళు బ్రాహ్మలు. అంబేద్కర్ బ్రాహ్మణుడు. మీరు చెప్తే వింటారా? నన్ను చెప్పు తీసి కొడతారు కిందకి వెళ్తే, అంబేద్కర్ అంటే ఆయన అండి, వాడు మాలోడు కదా అని. కానీ అంబేద్కర్ అతను జ్ఞాన సంపన్నుడు. వాల్మీకి బ్రాహ్మణుడు, వ్యాసుడు బ్రాహ్మణుడు, అవునా కదా? కొపనాతి కృష్ణమ్మ బ్రాహ్మణుడు. కొపనాతి కృష్ణమ్మ గజమాలు వేసుకుని సైలెన్సర్లు తీసేసి ఓ రోడ్లు కొట్టేస్తూ ఉంటాం మనం. నేను గజమాలు నిర్వహించేవాళ్ళు, నేనే వాళ్ళు కామెంట్ చేయట్లేదు. కానీ కొపనాతి కృష్ణమ్మలా జీవించేవాళ్ళు ఎంతమంది? కొపనాతి కృష్ణమ్మ యొక్క వారి యొక్క జీవిత చరిత్ర మన చిన్నపిల్లలకి ఎవరు చెబుతారు? ఎవరు చెప్పాలి? ఇది మనం ఆలోచించాలి. మన యొక్క వారసత్వ సంపద నాకు గర్వకారణం అని ప్రతిజ్ఞలో చెబుతున్నాం కదా. ఎవరైనా ప్రతిజ్ఞ చెప్తారండి ఇక్కడ? చేయొద్దండి. ఎప్పుడో ప్రతిజ్ఞ అండి, ఇప్పుడు మాకేం తెలుస్తుంది? గురువుగారు చేయొత్తారు, వారు చెప్తారు, ఒకసారి విందాం.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడు మైక్ దొరుకుతున్నాను చూస్తున్నాను నేను ఏదో అనుకుని. భారతదేశము నా మాతృభూమి, భార
కాళ్ళు కలపండి, కాళ్ళు కలిపి పిడికిలు బిగించకపోతే పద్నాలుగు సంవత్సరాలు జైలు శిక్ష ఇచ్చి మీకు. కాళ్ళు కలపండి, రెండు కాళ్ళు. అది
భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. నేను నా అందివ్వండి,
అందుకోరు, అందుకే ఇదే ఎంసెట్ పేపర్ అనుకుంటున్నారండి స్లిప్లకి ఇవ్వడానికి.
నేను నా దేశ సంపద.
కూర్చోండి కూర్చోండి. ఇంకెవరైనా చెప్తారా? సో ఇది మన ప్రస్తుతం మన యొక్క పరిస్థితి. అంటే ఈయన కాదండి, నేను ఎస్ఆర్కేఆర్ కాలేజీకి వెళ్ళాను, మన ఎక్కడికి భీమవరం ఆ ఇంజనీరింగ్ కాలేజీ. ఆ ఇంజనీరింగ్ కాలేజీ ప్రిన్సిపల్ నా క్లాస్మేట్ టెన్త్ క్లాస్లో. అరే మీ పిల్లలకి వందే మాతరం నేర్పిస్తాను మురళి అన్నాను. అయ్యి మా వాడికి వచ్చిరా వందే మాతరం అన్నాడు. అరే నిజంగా వచ్చా? ఇరవై నాలుగు లైన్లు వచ్చా అని అడిగాను నేను. అరే ఇరవై నాలుగు లైన్లు ఉన్నట్టు నాకు తెలియదురా బాబు అన్నాడు. వాడు అప్పటికే మూడు పీజీలు చేశాడు. మీరు ఎవరికైనా ఇరవై నాలుగు లైన్లు ఉన్నట్టు తెలుసా? తెలియదు. ఇంకేంటంటే నాకు అర్థం కాదు. ఈయన అంటాడు ఆ తెలీదు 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 అనుకోకండి, తెలుసుకోవాలి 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 అనుకోండి అంటాడు. అవునా? ఇవాళ తెలుసుకోండి. రాత్రి యూట్యూబ్లో సెర్చ్ కొట్టండి, Full text of Vande Mataram written by Bankim Chandra Chatterjee twenty four lines అని కొట్టండి, వందే మాతరం వస్తుంది. మనందరం మన అమ్మ పొట్టలో ఎన్నాళ్ళు ఉన్నాం? కొంతమంది తొమ్మిది నెలలు ఉంటారు, కొంతమంది పది నెలలు, కొంతమంది ఎనిమిది నెలలు ఉంటారు. కానీ ఈ భూమాత భారతమాత పొట్టలో ఎన్నాళ్ళు ఉంటాం ఏమండి? నేను ప్రాణం పోయిన తర్వాత కూడా అంటాను, మన ప్రాణం పోయిన తర్వాత మన అమ్మ నాన్న తమ్ముడు చెల్లయ్య అక్క బాబాయ్య పిన్ని అత్తయ్య మామయ్య భర్త భార్య పిల్లలు మనవలు వాళ్ళ యొక్క పక్కలో రెండు రోజులు పడుకోబెట్టుకుంటారు మన శవాన్ని, కౌగిలించుకుంటారా, ముద్దు పెట్టుకుంటారా? కానీ అటువంటి సమయంలో ఈ భూమాత ఏం చేస్తుంది? రామ్మ రానాయన అని తల కౌగిల్లో ఇమిడ్చుకుంటాం. మరి అటువంటి అమ్మ కోసం మీరేం చేస్తున్నారు? ఏదైనా ఒక్క పని చేస్తున్నారండి కనీసం? Nothing doing. అయ్యో అయితే మేమంతా దేశద్రోహులు అండి అని అనుకోకర్లా. ఏదైనా చేయాలి కదా ఈ భూమాత కోసం. అప్పనపల్లి ప్రసాదం పెడదామా అమ్మకి? అసలు భూమాత ఎక్కడ, భారతమాత యొక్క కేర్ ఆఫ్ అడ్రస్ మీకు ఏమైనా తెలుసా? మనందరికీ అడ్రస్లు ఉన్నాయి. భారతమాత ఎక్కడ ఉంటుందండి? ఇప్పుడు భారతమాత దగ్గరే ఉన్నాం మనం, భూమి మీదే ఉన్నాం మనం. కానీ ఆ భూమిని ప్రతిరోజు స్మరించే సిస్టమ్ ఏదైతే ఉందో దాని నుంచి మనం డీవియేట్ అయిపోయాం. ఇది ప్రమాదకరమైన పరిస్థితి. అందుకని మీకు మీ అందరికీ ఈ రోజు నుంచి ఒక హోంవర్క్ ఇస్తున్నాను నేను. అయ్యి బాబోయ్, మాకు హోంవర్క్లు ఏంటండి, చిన్నపిల్లలు కదా హోంవర్క్లు చేసేది. ఇప్పుడు నేను చెప్పారు పద్నాలుగు పద్నాలుగు రోజుల్లో చాలా హోంవర్క్లు చేశారు కదా మీరు మీ జీవితాన్ని మలుచుకోవడానికి. శిలా నీవే శిల్పి నీవే శిల్పము నీవే పాట విన్నారా ఎవరైనా? జయరాజు పాట. మీకు కొంచెం ఏదైనా నెగిటివ్ థాట్ వస్తే ఆ పాట పూర్తిగా వినండి, నలభై నిమిషాలు ఉంటుంది అది, మొత్తం సెట్ అయిపోతుంది. శిల చెక్కుకోవాలట మనకు మనమే. ఆ చెక్కుకోవడం ఈ యోగా, ఆ చెక్కుకోవడం ఈ భూమాత గురించి ఆలోచించడం, ఆ చెక్కుకోవడం దేశం గురించి ఆలోచించడం, ధర్మం గురించి ఆలోచించడం, సంస్కృతి గురించి ఆలోచించడం, ఆలోచించి ఆచరించడం. ఒకసారి అందరూ చేతులు నేల మీద పెట్టండి, కుర్చీలోంచి పడిపోకండి. మరి చెప్పండి, సముద్ర వసనే దేవి పర్వత స్థనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే. మామూలు కూర్చోండి. దీని అర్థం ఏంటి ఎవరైనా తెలిసిన వాళ్ళు చెప్పండి. వాణి గారు చెప్తారా? చెప్తారా? చెప్పండి, మైక్ పట్టు.
రండి ఇక్కడ నారాయణ గారు.
అందరికీ నమస్కారం అండి. సముద్ర వసనే దేవి అంటే సముద్ర తనయుడి యొక్క పుత్రిక.
చాలు,
పర్వత స్తనమండలే.
తీసుకో మైక్ తీసుకో. ప్రయత్నం చేశారు, కొంచెం బాగానే ఉంది. సముద్ర వసనే దేవి, సముద్రాన్ని వస్త్రముగా కలిగిన, చుట్టూ కూడా సముద్రం ఉంటుందన్నమాట. పర్వత స్థనమండలే, పర్వతాల్ని స్థనాలుగా కలిగిన, మన అమ్మ స్థనాల నుంచి పాలు తాగి మనం పెరిగి పెద్దవాళ్ళం అయ్యాం. మన భారతమాత యొక్క స్థనాలైన పర్వతాల్లో పుట్టిన నదుల్లో నీళ్లు తాగుతూ జీవిస్తున్నాం మనం. అది పర్వత స్థనమండలే. విష్ణుపత్ని నమస్తుభ్యం. అమ్మ నువ్వు ఎవరివి? సాక్షాత్తు విష్ణువుకి భార్యవి. విష్ణుపత్ని నమస్తుభ్యం, నీకు నమస్కరిస్తున్నాను. ఎందుకు? పాదస్పర్శం క్షమస్వమే, నా పాదాలు నీ మీద పెడుతున్నానమ్మా, నన్ను క్షమించు తల్లి అని కృతజ్ఞతాపూర్వకంగా ప్రతిరోజు భూమికి నమస్కరించాలి. అది మనం చేస్తున్నారా? ఎవరెవరు చేస్తున్నారు? అమ్మయ్యా, సంతోషం, శుభం. మీరు చేయడమే కాకుండా ప్రతిరోజు ఒక టైం టేబుల్ మెయింటైన్ చేయండి. మీ ఏం పేరు? మీ పేరు కాశీ విశ్వేశ్వరరావు. ఆయన ఒక చిన్న పుస్తకం, చిన్న డైరీ, పాకెట్ డైరీ పెట్టుకోవాలి. భారతమాతకి ఇవాళ పదహారు రెండు రెండు వేల ఇరవై ఐదో తేదీ రాత్రి పడుకోబోయేటప్పుడు భూమికి నమస్కరించాను, టిక్ పెట్టుకోవాలి. ఒక్కోసారి మర్చిపోతాం, మనుషులం కదా. మనుషులకి మరుపు అనేది ఒక వరం అంట. మరుపు మనిషికి వరం. చిన్నప్పటి నుంచి జరిగిన గుర్తుంటే మన తల బద్దలైపోతుంది అన్నమాట. అందుకని కొన్ని ఒకసారి మర్చిపోతాం. మర్చిపోయినప్పుడు ఇంటూ పెట్టుకోవాలి. ఈరోజు నమస్కరించలేదు, ఇంటూ పెట్టుకోండి. ఆ పర్లేదు టికెట్ వేద్దాం, సదాశివ చూడ్డు కదా అని. సదాశివ చూడ్డు, మీ మనసులో ఆత్మ అనే ఒక సుప్రీంకోర్టు జడ్జి ఉంటాడు. అందుకని ప్రతిరోజు నీతో నువ్వు మాట్లాడుకోమని వివేకానంద చెప్తూ ఉంటాడు. ఎందుకు? ఒకవేళ అలా మాట్లాడుకోకపోతే ఒక అద్భుతమైన వ్యక్తితో నువ్వు మాట్లాడడం కోల్పోయినట్టు అంటాడు. నాతోనే మాట్లాడుకోవడం అంటే ఏంటి? సెల్ఫ్ ఇంట్రాస్పెక్షన్ అంటారు ఇంగ్లీష్లో, ఆత్మ పరిశీలన. మనస్సు ఒకటి చెప్తుంది, శరీరం ఒకటి చెప్తుంది, బుద్ధి ఇంకోటి చెప్తుంది, ఆత్మ మాత్రం యథాతథ స్థితిని చెప్తుంది. ఆ ఆత్మ చెప్పినట్టు ఎవరైతే వాళ్ళ యొక్క జీవనం కొనసాగిస్తారో వాళ్ళు రమణ మహర్షి అయ్యారు, రామకృష్ణ పరమహంస అయ్యారు, యోగి అరవింద్ అయ్యారు, స్వామి వివేకానంద అయ్యారు. మనం కూడా అయిపోతాం అలాగా. కానీ మనం ఎక్కువగా శరీరం చెప్పినట్టు వింటూ ఉంటాం. yoganarayan గారు ఐదింటి క్లాసు రమ్మను, పోలే ఐదున్నరకి వెళ్తే ఏమైందిలే, ఆరింటికి వెళ్తే ఏమైందిలే, ఇవాళ ఎగ్గొట్టేద్దాంలే, ఏదో కారణం చెప్దాంలే అని అనుకుంటాం. శరీరం కదా.
పైగా మన శరీరం ఏం చేస్తుందంటే బుద్ధికి చెప్తుంది, నేను ఇవాళ లేవాలంటే బుద్ధి ఏం చేస్తుంది, రాత్రి లేటుగా పడుకున్నావు కదే పర్వాలేదే అని చెప్పి బుద్ధి చెప్తుంది అనమాట. అలాగా మనం మైండ్ సెట్ అయిపోతుంది. ఇవాళ నేను క్లాస్కి రాలేకపోయానంటే బుద్ధి శరీరం కలిసి ఏం చెప్తే మనసు చెప్పేస్తాయి. ఒక ఒక కారణం రెడీగా పెట్టుకుంటాను అనమాట. ఏమంటే ఇవాళ నేను రాలేకపోయానంటే రాత్రి పదకొండున్నర అయిపోయిందండి, చుట్టాలు వచ్చారండి అని చెప్తాం అన్నమాట. అయిపోయింది కదా, అని అయిపోయింది. ఆయన నారాయణ గారికి నష్టమా మీరు ఐదింటికి రాబోతే? మీరే ఆ రోజు సూర్య నమస్కారం చేయరు, ఆ రోజు యోగా చేయరు, ఆ రోజు ప్రాణాయామం చేయరు, ఆ రోజు ఎక్సర్సైజ్ చేయరు, ఆ రోజు మంచి మాటలు వినరు. ఆ మేరకు మనం నష్టపోతాం. పద్నాలుగు రోజులు మనం పాల్గొంటే ఆ మేరకు మనం లాభం పొందుతాం. ఇంతకు ముందే చెప్పారు, నేను అసలు మాట్లాడలేకపోయేదాన్ని, నా కన్ను సరిగ్గా ఉండేది కదని ఇంతకుముందు చెప్పారు అక్కయ్య గారు. సో ఒక పాజిటివ్ థింకింగ్, మన యొక్క సకారాత్మక భావన అనేది ఈ భూమాత భారతమాత బిడ్డలుగా అందరికీ ఉంది. దాన్ని మనం కోల్పోతున్నాము మన యొక్క వాతావరణ పరిస్థితుల వల్ల, మన యొక్క దైనిక జీవన ఒత్తిడి వల్ల, మన పాశ్చాత్య అంధ అనుకరణ వల్ల మనం కోల్పోతున్నాం. మన అమ్మలు, అమ్మమ్మలు, నాయనమ్మలు ప్రతిరోజు లేచిన వెంటనే ఏం చేసేవారండి? పొద్దున్నే సూర్య నమస్కారం చేసేవారా? తులసిలో నీళ్లు పోసేవారా? ఎసరులో పెట్టి ఆ బియ్యం కడిగిన బియ్యం అగ్నిలో వేసేవారా? మనం ఏం చేస్తున్నాం? కుక్కర్ పెడుతున్నాం, సినిమా చూస్తున్నాం. కుక్కర్ పెట్టి విజిల్ వచ్చాక అక్కడ నీళ్ళు ఆపుతున్నాం. ఇదివరకు కొత్త కొత్త ఉడికే ఎసరులో బియ్యం వేసేవారు. ఇప్పుడు ఎసరు నీళ్లు బియ్యం కలిపేసి ఉడికిస్తున్నాము. ఏదైతే ఆహారం మనం స్వీకరిస్తున్నామో ఆ ఆహారం యొక్క ప్రభావం వల్లే మన యొక్క జీవితం, మన యొక్క నడవడిక ఆధారపడి ఉంటాయి. యుక్తాహార విహారస్య భగవద్గీతలో కోట్ చేస్తారు. సో ఎప్పుడైతే మన పదార్థాలు తయారు చేస్తున్నప్పుడు మన అమ్మ, అమ్మమ్మ, నాయనమ్మ వీళ్ళందరూ కూడా ఏదో ఒక దైవనామస్మరణ స్మరిస్తూ చేసేవారు. మా అమ్మగారు అయితే అన్నపూర్ణాష్టకం చదువుతూ అన్నం వండేవారు. మరి అన్నపూర్ణాష్టకం చదువుతూ అన్నం వండితే మేము కూడా ఎంతో కొంత మాకు రాకు రాకపోవచ్చు, అమ్మ ఏదో చదువుతుంది కదా, చిన్నపిల్లలు కదా అప్పుడు తెలియదు, వినడంతో కొంత మాకు లోపలికి ఆ పాజిటివ్ వైబ్రేషన్ వెళ్తూ ఉంటాయి. అందుకని ఈ ధర్మపత్ని అనే ఆవిడ ఎలా ఉన్నారు ఈరోజు? పొద్దున్నే ఐదింటికి లేచి నీళ్లు చల్లి ముగ్గు పెట్టి ఆ దేవతలకి ఆహ్వానం పలికే ధర్మపత్నులు నేను పట్టపగలు టార్చ్ లైట్ పెట్టి వెతికి చూద్దాం అనుకుంటున్నాను. పట్టపగలు సూర్యకాంతి ఉంటుంది కదా,